అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హాయ్, హలో, నమస్తే. Welcome to RTV Business. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనిల్ కుమార్ బచ్చు గారు. సో లేటెస్ట్ హ్యాపెనింగ్స్ చాలా అయితే జరుగుతున్నాయి బిజినెస్కి సంబంధించి. సో వాటన్నిటి గురించి కూడా మనం ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడైతే రైట్ now చాలా burning topics are going on. చూసుకున్నట్లయితే first we will start with the RBI shocking news అయితే ఇచ్చింది. 29th తర్వాత నుండి paytm ట్రాన్సాక్షన్స్ ఆప్షన్స్ అనేది అవైలబుల్ లేదు అని. సో దీని గురించి చాలా వరకు కన్ఫ్యూజన్ అయితే ఉంది, క్లారిటీ లేదు. అసలు ఈ ఒక స్టేట్మెంట్ వల్ల, ఈ డిక్లరేషన్ వల్ల ఎవరికి ఎఫెక్ట్ పడబోతుంది అంటారు?
ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి, ఈ ఇష్యూ ఎఫెక్ట్ అయ్యేది paytm పేమెంట్ బ్యాంక్ యూజర్స్కి అనమాట. Paytm payment bank and Paytm app are two different things. So కాకపోతే ఏంటంటే most of the Paytm users ఎవరైతే యాప్ యూజర్స్ ఉన్నారో యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఎఫెక్ట్ అవ్వవు, because అక్కడ ఎక్కడ వ్యాలెట్తో సంబంధం లేదు. So any UPI transactions will work. ఎక్కడైతే మనకు paytm బ్యాంక్లో అకౌంట్ ఉందో యూజువల్లీ ఏంటంటే ఎఫ్డీస్ ఉన్నాయి, అన్నిటికన్నా ఇంపార్టెంట్ fastag, car fastag ఏదైతే టోల్ది ఉందో అవి ఎఫెక్ట్ అవుతాయి ఫిబ్రవరి 29 తర్వాత. ఫిబ్రవరి 29 తర్వాత paytm bank అకౌంట్స్ అన్నీ ఫ్రీజ్ అవుతాయి. సో కొత్త ట్రాన్సాక్షన్స్ ఏమీ జరగకూడదు, ఎటువంటి డిపాజిట్స్ కానీ ఎటువంటి ట్రాన్స్ఫర్ టు అదర్స్. సో ఏవి చేసుకోవాలన్నా ఈ 29th లోపలే అయిపోవాలా. ఈ ఫాస్టాగ్స్ ఏవైతే కార్లకు ఇన్స్టాల్ అయి ఉన్నాయో fastag టోల్ పేమెంట్ కోసము 29th తర్వాత ఉన్న అమౌంట్ తప్ప కొత్తగా యాడ్ చేయలేమన్నమాట. సో it is ఐడియల్గా ఏంటంటే మీ దగ్గర చాలా ఆల్రెడీ అమౌంట్ ఉంటే it should be used or తీసేసుకోవాలి. ఫిబ్రవరి 29 తర్వాత మాత్రం కొత్త fastag మీరు paytm వెబ్సైట్కి వెళ్ళిపోయి ఆర్ paytm యాప్కి వెళ్ళిపోయి క్యాన్సిల్ చేసేసుకొని existing FASTag, because already remove అయిపోయింది, కొత్తగా ఇప్పుడు ఇష్యూ చేయట్లేదు ఫాస్టాగ్స్ paytm. అండ్ ఇంకొక providers, they are 30+ providers ఉన్నారు fastag ప్రొవైడర్స్, హెచ్డిఎఫ్సి కానీ ఐసిఐసిఐ కానీ మల్టిపుల్ కంపెనీస్ ఉన్నాయి. ఏవైనా వేరేది ఆల్టర్నేట్ సెలెక్ట్ చేసుకొని అక్కడ ఫ్రెష్గా తీసుకోవాల్సిందే తప్ప ట్రాన్స్ఫర్ అంటూ లేదు ఇప్పటికైతే ఫాస్టాగ్కి. సో పాతది తీసేసి, పాతది తీసేయడం అంటే తీసి పడేయలేము, ఒకే వెహికల్కి రెండు ఇవ్వరు కాబట్టి you need to cancel first and take a fresh one అనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మార్కెట్ షేర్ చూసుకుంటే 100లో 30-33% ఫాస్టాగ్స్ paytm పేమెంట్ బ్యాంకే మేనేజ్ చేస్తుంది. సో అందుకోసం ఐడియల్లీ ఫిబ్రవరి 29 తర్వాత fastag మాత్రం ఉన్నవాళ్ళు, paytm fastag ఉన్నవాళ్ళు మాత్రం చేంజ్ చేసుకుంటే మంచిది. It's already removed, కొత్త ఇవ్వట్లేదు. పాత ఉన్న బ్యాలెన్స్ అవన్నీ 29 వరకే యాడ్ చేయొచ్చు, ఆ తర్వాత యాడ్ చేయడానికి ఉండదు. సో బెటర్ కుదిరినప్పుడు చేసేసుకుంటే బెస్ట్ అనమాట. అండ్ ఇప్పుడు ఆల్రెడీ మీకు paytm పేమెంట్ బ్యాంక్లో ఏమైనా అకౌంట్లో డబ్బులు ఉన్నా కానీ విత్డ్రా చేసుకోవడానికి, ట్రాన్స్ఫర్ చేయడానికి ఇప్పుడు అవకాశం ఉంది.
After 29th only transactions which are, అంటే ఏవైతే చేయగలుగుతారో ఏంటంటే paytm దగ్గరున్న డిపాజిట్స్ మీద ఇంట్రెస్ట్ వాళ్ళు డిపాజిట్ చేస్తారు తప్ప బయట నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం కానీ అందులోంచి విత్డ్రా చేయడం కానీ ఆగిపోతాయి అంటిల్ ఫర్దర్ నోటీస్ అనమాట. ఇది పర్మనెంటా తెలీదు. రీజన్ ఏంటంటే ఆర్బీఐ ఏవైతే రెగ్యులేటరీ కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయో, కేవైసీ నార్మ్స్ ఉన్నాయో, డిస్క్లోజర్స్ ఉన్నాయో, చాలా థింగ్స్లో అంటే లోపాలు ఉన్నాయన్నమాట. ఆ లోపాలు ఇంతవరకు వాళ్ళు కరెక్ట్ చేసుకోలేదు, కరెక్ట్ చేయడానికి ఒక ప్లాన్ కూడా ఇవ్వలేదు. సో అందుకోసమే ఆర్బీఐ ఏం చేసిందంటే రిస్ట్రిక్ట్ చేసింది. వీళ్ళనే కాకుండా ఇప్పుడు వీళ్ళని చూసి వేరే పేమెంట్ బ్యాంక్స్ ఉన్నాయో వాటికి కూడా they started పని మొదలుపెట్టాయి. And so it is better ఏంటంటే paytm యాప్, యూపీఐ ఇప్పటికైతే ఎఫెక్ట్ లేదు. So not all Paytm is affected, but Paytm payment bank which is మేజర్గా వ్యాలెట్స్, fastag వ్యాలెట్స్, డిపాజిట్స్ అవి ఉన్నాయి, అవి మాత్రం ఎఫెక్టెడ్ అనమాట. So but to be careful, ఎక్కువగా అందులో పెట్టుకోకుండా జాగ్రత్తగా పక్కన తీసేసుకుంటే బెస్ట్ అనమాట. బెస్ట్. ఫిబ్రవరి 29th తర్వాత మాత్రం అవి మాత్రం ఎఫెక్ట్ అవుతాయి. సో ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ కూడా చాలామంది షాప్ కీపర్స్ కూడా అందరూ paytm క్యూఆర్ కోడ్ స్కానర్స్ వాడతారు. అక్కడ కూడా మీ స్కానర్ లింక్ టు మీ other bank account, Paytm bank కాకుండా వేరే అకౌంట్కి లింక్ అయిందనుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. Because అది ఎనీహౌ యూపీఐ పేమెంట్ ద్వారా స్కానర్ ద్వారా మీ అకౌంట్లోకి డైరెక్ట్లీ పడతాయి. సో వాళ్ళు ఎందుకంటే మార్కెట్ షేర్ ఆ paytm ఆ ఏరియాలో చాలా హ్యూజ్ మార్కెట్ షేర్ ఉంది. సో అవి ఏం ఎఫెక్ట్ అవ్వవు ఇప్పుడు. ఓన్లీ which is affected ఇప్పుడు ఏంటంటే ఏవైతే ఆగిపోబోతున్నాయో, సర్వీసులు ఆగిపోతున్నాయో అది paytm పేమెంట్ బ్యాంక్ సర్వీసెస్ మాత్రమే ఆగిపోతున్నాయి. సో ప్యానిక్తో paytm యాప్తో చేసే పనులన్నీ ఆపేయడం కూడా అవసరం లేదు అన్నమాట.
అసలు ఆర్బీఐ ఇటువంటి నిర్ణయం తీసుకోవడానికి గల కారణాలు ఏంటి? అసలు ఎందుకు సడన్గా ఇలాంటి డ్రాస్టిక్?
ఎందుకంటే ఫస్ట్ థింగ్ పేమెంట్ బ్యాంక్స్ అనేది కొత్త కొత్త స్కీమ్ అనమాట. అంటే కొత్తగా అలో చేశారు కొత్త బ్యాంక్స్గా. ఇవి they are not full fledged banks. జనరల్గా బ్యాంక్స్ పెట్టాలంటే రిక్వైర్మెంట్స్, నార్మ్స్ చాలా హ్యూజ్ ఉంటాయి. సో అలాంటివి సడలించి, because digital transactions ఎక్కువ అయ్యాయి, సో అందుకోసమని కొత్త జనరేషన్ నియో బ్యాంకింగ్ అని చెప్పేసి పేమెంట్ బ్యాంక్స్ మొదలుపెట్టారనమాట. అందులో paytm ఆల్సో అప్పుడు లైసెన్స్ తీసుకొని మొదలుపెట్టింది. పేటిఎంతో పాటు ఇంకొక 8 to 10 payment banks కూడా వచ్చాయి, మిగిలిన కూడా వచ్చాయి వేరే కంపెనీస్ కూడా. వీటిని రెగ్యులేట్ చేయకపోతే, రెగ్యులేషన్ అంటే ఏంటి, ఎవరిది అకౌంట్, డబ్బులు ఎంత పెట్టాలి, ఇది ఈ నియో బ్యాంకింగ్లో ఓన్లీ ₹1,00,000 వరకే మ్యాక్సిమం పెట్టుకోవచ్చు. సో అన్నింటికి because they are not regular bank మనము కాదు కాబట్టి వీటిని పేమెంట్స్ కోసం వాడడానికని పేరులోనే ఉంది పేమెంట్స్ బ్యాంక్ అని మొదలుపెట్టారనమాట. ఆ రిస్ట్రిక్షన్స్ ఫాలో కాకుండా ఈ payment banks like especially Paytm చాలా అంటే బైపాస్ చేస్తూ ఉండేది. ఒకే పాన్ కార్డ్తో వందల అకౌంట్లు ఓపెన్ చేయడం, కేవైసీ చేయకుండా, అంటే ఎవరిదో తెలియదు, అంటే పని తొందరగా అయిపోవాలని చెప్పేసి అకౌంట్లు ఓపెన్ చేసేసారు. కానీ అకౌంట్కి ఆధార్ లింక్డ్ ఉందా, పాన్ లింక్ ఉందా, అవన్నీ చేయలేదన్నమాట. ఒక్కొక్క ప్యాన్కి there was a case 50,000 అకౌంట్లు ఓపెన్ చేశారు. ఇది red flag. Already auditors find చేశారు. ఆర్బీఐ టైం ఇచ్చిందనమాట, కరెక్షన్ చేసుకోండి, ఇట్లాంటి తప్పులు చేయకండి, ఇది కరెక్ట్ కాదు అని. ఎకనామిక్ ఇంటెలిజెన్స్ యూనిట్ అని ఉంటుంది ఆర్బీఐలో. వాళ్ళు ఎప్పటి నుంచో ముందు నుంచే ఇస్తున్నారు అనమాట కంప్లయన్సెస్. సో కంప్లయన్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఒక కంపెనీ ఇండియాలో రన్ కావాలంటే, బిజినెస్ రన్ కావాలంటే చాలా రకాల కంప్లయన్సెస్ ఉంటాయి. income tax నుంచి, మన లేబర్ నుంచి, పిఎఫ్ నుంచి ప్రతిదీ పద్ధతి ప్రకారం చేయాలి. పద్ధతి ప్రకారం చేస్తే ఏంటంటే మన కంపెనీ కరెక్ట్ నడుస్తుంది, రూల్స్ ప్రకారం ఎంప్లాయీస్ అందరూ అన్ని రకాలుగా ఉంటుంది. సో కంప్లయన్సెస్ అన్నిట్లలో వాళ్ళు ఇగ్నోర్ చేస్తూ పోయారు ఈ పేమెంట్ బ్యాంక్స్. ఆర్బీఐ ఎందుకు పట్టుకుందంటే ఈ కొత్త మెథడ్ సరిగ్గా నడవకపోతే it gives a wrong signal to the businesses కానీ ఫైనాన్షియల్ ఇండస్ట్రీకి కానీ. సో అందుకే ఈ రూల్స్ని ఇంప్లిమెంట్ ఒక్కరు చేశారనుకోండి, జనరల్గా ఏమవుద్ది, ఒక్కరిని కరెక్ట్గా చేస్తే మిగిలిన వాళ్ళు కూడా అందరూ దారిలోకి వస్తారు. సో ప్రతి ఒక్కరిని, and we'll being bigger payment bank first వాళ్ళని అడిగారు, they have not followed. So కంప్లైన్సెస్ని లైట్గా తీసుకున్నారు. సో టయానికి చేయాల్సిన కంప్లైన్సెస్ చేయకపోయేసరికి వార్నింగ్ ఇచ్చింది. ఇది not a sudden RBI ఇవాళ మీది చేయట్లేదు అని చెప్పడం కాదు, ఎప్పటి నుంచో ఇచ్చిన టైం లైన్స్ని వాళ్ళు ఫెయిల్ అయ్యారు. సో అండ్ కొంచెం ఫైన్ కూడా వేశారు. దానివల్ల ఈ నెగిటివ్ పబ్లిసిటీ వల్ల వాళ్ళ స్టాక్ మార్కెట్ ప్రైస్ కూడా ఎఫెక్ట్ అయింది సడన్గా. Because there ఇట్లాంటి నెగిటివ్ పబ్లిసిటీ ఎప్పుడైనా సరే స్టాక్ ప్రైస్ ఎఫెక్ట్ అవుతుంది. ఇంత జరిగింది. సో ఇంకా కాంక్రీట్ ప్లాన్ ఇవ్వలేదన్నమాట. అందుకోసమే RBI had to give February 29th is the last date for transactions in Paytm Payments Bank only. అట్లా. సో వ్యాలెట్స్ అట్లాంటి వ్యాలెట్స్ అన్నింటినీ fastag వ్యాలెట్స్ కానీ, మిగిలిన వాటికి లింక్డ్ ఉన్న డిపాజిట్లు కానీ అవన్నిటిని ఫ్రీజ్ చేస్తారన్నమాట. తీయడానికి ఉండదు అప్పటి తర్వాత.
ఇది వాళ్ళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching RTV Business.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.